హలో గైస్, నేను మీ RK. Welcome to RK army fitness club. మీ అందరి కోసం ఒక ఫిట్నెస్లో మంచి డైట్, మంచి ఫిట్నెస్, 1600 మీటర్లు, తర్వాత దాంతోపాటు ఫిట్నెస్ని మెయింటైన్ చేసి ఒక మంచి కంటెంట్ మీ ముందరికి తీసుకొని వచ్చిన. సో ఇదంతా కాదు, సో మీరందరూ first of all RK army fitness club అని చెప్పేసి ఒక టెలిగ్రామ్ ఛానల్ మనం ఈ రోజే మనం స్టార్ట్ చేసినాం. ఆ లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తా. ఆ లింక్ని అందరూ వచ్చి జాయిన్ అవ్వండి. జాయిన్ అయిన తర్వాత నేను చెప్తా. మీరందరూ నా దగ్గరికి మీరు ఎవరైతే ప్రిపరేషన్ అవ్వాలనుకుంటున్నారో, మీకు ఎవరికైతే బెస్ట్ డైట్ కావాలనుకుంటున్నారో, ఎవరైతే మీరు ఫిట్ అవ్వాలనుకుంటున్నారో, ఎవరైతే తెలంగాణ ఎస్ఐపిసికి ఎవరైతే ప్రిపరేషన్ అవుతున్నారో, ఎవరికైతే 1600 మీటర్స్ మంచి టైమింగ్ కావాలో, నా దగ్గరికి రాని వాళ్ళందరి కోసం ఆన్లైన్లో మీ ఇంటి దగ్గరనే ఉండి డైలీ ప్రిపరేషన్ అయ్యేటోళ్ళకి మంచిగా స్పెషల్గా నేను ఒక డైట్ని, దాంతోపాటు ఒక వర్కౌట్ని నేను మేనేజ్ చేయాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ టెలిగ్రామ్లోకి నేను తీసుకొని వస్తున్నా. మనం ఇప్పటి నుంచి మొత్తం కంప్లీట్లీ మనం టెలిగ్రామ్లో నేను ఇప్పటి నుంచి కంప్లీట్గా నేను మీ అందరి కోసం మంచిగా వర్కౌట్స్ మేనేజ్ చేస్తా. సో ప్రతి ఒక్కరికి బాగా గుర్తుపెట్టుకోండి, ఏదే కానీ ఫ్రీగా ఇస్తే దాన్ని ఫాలో అవ్వరు. అందుకోసమే మీ అందరి కోసం ఆన్లైన్లో ఈ డైట్, తర్వాత నెక్స్ట్ ఈ 1600 మీటర్ల వర్కౌట్ని ఎవరైతే ఫాలో అవ్వాలనుకుంటున్నారో వాళ్ళందరి కోసం దీని కొద్ది డబ్బులకి ఇవ్వాలనుకుంటున్నా. మీరు వేరేలాగా అనుకోకండి, తప్పుగా అనుకోకండి. కేవలం 99 రూపాయలకే, 99 రూపాయలకే బాగా గుర్తుపెట్టుకోండి, 99 రూపాయలకే ఈ ఫిట్నెస్ని నేను మీ ముందరికి తీసుకొని వస్తున్నా. మీరందరూ కంప్లీట్గా రావచ్చు. మీరందరికీ స్పెషల్గా వర్కౌట్ ఖచ్చితంగా చేపిస్తా. అండ్ వెయిట్ లాస్ ఎవరైతే వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారో, ఎవరైతే 1600 మీటర్లని ప్రాపర్గా ఖచ్చితంగా మంచి టైమింగ్ చేయాలనుకుంటున్నారో, ఎవరికైతే మంచి 1600 మీటర్లకు సంబంధించిన డైట్ కావాలనుకుంటున్నారో, వీళ్ళందరికీ మనం RK army fitness club Telegram ఛానల్లో మనం కలుద్దాం ఖచ్చితంగా. కేవలం కోర్స్ వచ్చేసి 99 రూపాయలే, 99 రూపాయలే. ఫిబ్రవరి 20 తారీఖు వరకు లాస్ట్ ఉంటుంది. అన్న ఈ 99 రూపాయలు అనేది మనం ఎట్లా అమౌంట్ కొట్టుకోవాలి ఏంది అనే దాని గురించి మనం టెలిగ్రామ్లో మనం మాట్లాడుకుందాం. మీ అందరికీ ఆ ఛానల్లో మీరు టెలిగ్రామ్ ఛానల్లో మీకు కింద లింక్ ఇస్తా, అందరు ఛానల్లో మీరు అదే అవ్వండి. తర్వాత ఇంత తక్కువ ప్రైస్ నేను చెప్తున్నా కదా, ఆన్లైన్లో దాదాపుగా 2000 రూపాయలు అని చెప్పేసి 3000 రూపాయలు అని చెప్పేస్తారు. జస్ట్ మీ అందరి కోసం 99 రూపాయలు, కేవలం 99 రూపాయలు. మన RK army fitness club ముందుకు పోవాలంటే మీరు ఖచ్చితంగా 99 రూపాయలు కొట్టాలి, ఖచ్చితంగా కొట్టాల్సిందే. మీరందరూ టెలిగ్రామ్ ఛానల్లోకి రండి, 100% మనం దాంట్లో మాట్లాడుకుందాం, వర్కౌట్ గురించి డిస్కషన్ చేద్దాం. ఇది కమర్షియల్ అయితే కాదు, కమర్షియల్ అయ్యేటట్టయితే నేను 2000 3000 అని చెప్పేసి తొక్క తొట్టుకూర అని చెప్తా ఖచ్చితంగా.
మీ అందరికీ మంచిగా బెస్ట్ డైట్ ఒకటి ఇవ్వాలనుకుంటున్నా. ఆ డైట్ గురించి మనం డిస్కషన్ చేసుకుందాం. అందరం మనం ఒక చిన్న మీటింగ్ పెట్టుకుందాం. ఖచ్చితంగా మీరందరూ అక్కడికి వస్తారని నేను అనుకుంటున్నా. మీ అందరి కోసం నేను వెయిటింగ్ చేస్తున్నా. మీ అందరి సక్సెస్ని ఈసారి ఖచ్చితంగా 200% నేను లాస్ట్ టైం దాదాపు మీరు చూసారు కదా, 73 మంది కానిస్టేబుల్లో 58 మంది ఏఆర్ కానిస్టేబుల్ మన దగ్గర అయ్యారు. మీ అందరికీ తెలుసు. దాదాపు 200 చిల్లర మన దగ్గర అగ్నివీర్ జవాన్లు అయ్యారు. కేవలం 9 నెలల్లో ఇంతమంది సాధించారంటే మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి. మన దగ్గర బెస్ట్ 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 పర్ఫార్మెన్స్ అంటే అర్థం చేసుకోండి. 73 మంది కానిస్టేబుల్లో దాదాపుగా 58 మంది దగ్గర దగ్గర ఏఆర్ కానిస్టేబుల్ అంటే మీరు ఒకసారి ఆలోచన చేసుకోవచ్చు మన ఫిజికల్ అకాడమీ అనేది ఎంత స్ట్రాంగ్గా ఉందో. లాస్ట్ టైం #RK2StepJump అని చెప్పేసి కొత్తగా లాంగ్ జంప్ గురించి కనిపెట్టి మనం ఒక చరిత్రని సృష్టించినాం. సో అది అందరికీ తెలుసు. టూ స్టెప్ జంప్ అంటేనే RK army fitness club, RK army fitness club అంటేనే టూ స్టెప్ జంప్ మీ అందరికీ తెలుసు. RK army fitness club Telegram ఛానల్కి రండి, ఆ కోర్సు తీసుకోండి, మంచిగా మీ బంగారు భవిష్యత్తుకి మీరు బాటలు వేసుకోండి. మీ అందరికీ ఆల్ the best, అందరికీ ఆల్ the best. నన్ను ఆదరిస్తున్న మీ అందరికీ thank you very much and జై జవాన్, జై కిసాన్.